Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందులోనూ ఈరోజు సరుకు ఎక్కువ దిగటం వల్ల రేట్లు కూడా చాలా డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎంతవరకు డౌన్ అయినాయి, ఎంత ఉన్నాయి రేట్లు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందన్న శుక్రవారం 19వ తారీఖున ఏప్రిల్ నెల ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులే ఉంటాయి ఫ్రెండ్స్. 15 కిలోల బాక్స్ వచ్చిందను 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది friends. Second quality top and rate top rate చూసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ టమాటా 15 కిలోల బాక్స్ వచ్చిందను 60 రూపాయల నుంచి 100, 120 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 నుంచి 220 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.